హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈరోజు అయితే చాలా చాలా మంచి పూజ అయితే చేశాను అనమాట. ఆ పూజ ఏంటి అంటే వెంకటేశ్వర స్వామికి సువాసన వచ్చి ఏదైనా చాలా చాలా ఇష్టం అన్నమాట. అందుకనే చెప్పేసి కర్పూరం బిళ్ళలతో స్వామివారికి అయితే పూజ అయితే చేశానండి. అదేంటి సంధ్య కర్పూరం బిళ్ళలతో హారతి ఇస్తారు కదా పూజ చేస్తారని మీరు అందరూ అనుకోవచ్చు. లేదండి, ఈ పూజ అనేది నాకు ఒక 7 years క్రితమే తెలుసు. కాకపోతే ఎప్పుడు చేద్దాం అనుకున్న ఏదో ఒక రీజన్స్ వల్ల అలా మర్చిపోతూ వచ్చానమాట. ఈ నాలుకైతే స్వామి అనుగ్రహం ఇలా చేసుకోవడానికైతే వీలయ్యింది. అదంతా పూజ ఎలా చేశాను ఏంటి అంత డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నిన్న నైట్ శుక్రవారం కాబట్టి ఏం క్లీన్ చేయలేదు. శుక్రవారంతో అన్నీ ఎత్తిపెట్టి తడిగుడ్లు అది పెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి వదిలేసి నైట్ అలా గిన్నెలు తోమి స్టవ్ క్లీన్ చేసేసి వదిలేసి మార్నింగ్ లేచి 4:30కి 5కి లేచాను. లేచి బయటంతా కడిగి ముగ్గులు పెట్టుకొని మరొకసారి ఇల్లంతా మాప్ పెట్టుకొని ఇల్లంతా మాప్ పెట్టి బయట అది కడిగి ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. శుక్రవారంతో నీట్గా క్లీన్ చేసి మళ్ళీ అంతా తడిగుడ్డ పెట్టడం ఎందుకు, పూజ అది చేశాను. నేను లలితాదేవి పూజ కూడా చేశాను కాబట్టి ఆ పూజ డీటెయిల్స్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చెక్ చేయండి. అందుకని చెప్పేసి నేనేం చేయలేదు. ఈరోజు ఉదయం లేచి అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇంట్లో దీపం రెగ్యులర్గా ఎలా పెట్టుకుంటానో యాజ్ it ఈజ్గా అలాగే పెట్టుకున్నానండి. ఈ దీపం పెట్టుకుని అమర్చుకునే ముందు నేనైతే మనకి వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన సరిమిడి దీపాలు ఉన్నాయి కదా, వాటి కోసం అని చెప్పేసి బియ్యం అయితే కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టాను. మామూలుగా అయితే నేను బుధవారం ఏ రోజు చూసి నాన్ వెజ్ ఏది ముట్టక ముందే ఉదయాన్నే క్లీన్ చేసేసి అదే ఆరబెట్టేసి ఒక బాక్స్లో పెట్టి ఉంచుకుంటాను. బయటికి వెళ్ళి వెంటనే ఆడించి తీసుకొచ్చి అది సెపరేట్గా పెట్టేస్తాను అనమాట. అయితే ఇప్పుడు నాకు ఇన్ని రోజులు కొంచెం కుదరకపోవడం వల్ల ఇంక ఉదయం లేచి కొంచెం కొంచెం క్లీన్ చేసేసి నీట్గా కడిగి ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టాను. అయితే పూజ ఎలా రెడీ చేశాను ఏంటి అనేది అయితే ఇప్పుడు చెప్పేస్తాను. ఫస్ట్ పూజ ఎలా రెడీ చేశానంటే స్వామిని ఎక్కడైతే మనం కూర్చోబెట్టుకుంటామో అక్కడ కాస్త పసుపేసి అలికేసి బోరిపిండితో ముగ్గు పెట్టుకొని కుంకుమ తన పైన అలంకరించుకోవాలన్నమాట. మొత్తం 3 రంగులు అవుతాయి. అది ముగ్గు వేసుకున్న తర్వాత దానిపైన మరొకసారి పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి దానిపైన రెడ్ కలర్ క్లాత్ ఉంటే రెడ్ కలరు, పసుపు ఉంటే పసుపు, మీ దగ్గర ఈ రెండిట్లో ఏది అవైలబుల్గా మీకు ఇంట్లో ఉంటే ఆ క్లాత్ వేసుకోండి. వేసుకొని స్వామి ఫోటోకి అయితే బొట్లు పెట్టుకొని స్వామిని కూర్చోబెట్టేసిన తర్వాత తులసిమాల వేసుకోండి. ఇంకా రెగ్యులర్గా వెంకటేశ్వర స్వామికి ఏ పూలు ఇష్టమో పూలన్నిటితో శుభ్రంగా స్వామిని అయితే అలంకరించేసి ప్రసాదం కింద అది పెట్టాలి ఇది పెట్టాలి అని ఏమి లేదండి. నేనైతే మాత్రం ఎప్పుడు ఏ పూజ చేసినా వడపప్పు చలిమిడి పాలు కంపల్సరిగా పెడతాను కాబట్టి పెట్టాను. అలాగే వెంకటేశ్వర స్వామికి పానకం కూడా రెడీ చేశాను అనమాట. ఇంకా అలాగే ఫస్ట్ ఇన్ని రోజులు కొంచెం అయిన తర్వాత ఫస్ట్ చేస్తున్నాను కదా, కొన్ని ఒట్టి పళ్ళుతోనే ఏం పెట్టేస్తానని హల్వా చేశాను. మీకు వీలుంటే హల్వా చేయండి, ఏదైనా ప్రసాదం చేయండి, లేకపోతే లేదు. ఒక తాంబూలం పెట్టుకోండి సపరేట్గా. ఎలాగో ఒక అరటిపండు పెట్టాను, మీరు చూశారు కదా. అలాగే స్వామికి ఎంతో ఇష్టమైన చలిమిడి దీపాలు ప్రిపేర్ చేసుకోండి. ఇవి 7 దీపాలు అయితే ఉండాలి. వాటికి 7 దీపాలు పెట్టి నామం అదే తిరునామం పెట్టేసి అలా చుట్టూ బొట్లు పెట్టుకొని అలంకరించుకొని ప్రతి పూజకి నేను వినాయకుడిని ఎలా ప్రిపేర్ చేస్తానో సేమ్ అదే అలాగే వినాయకుడి పూజకి అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ 7 దీపాలతో పాటు ఇంకా ఎక్స్ట్రాగా 2 దీపాలు ఎప్పుడు మనం పెడతాం కదా స్వామికి, ఆ 2 దీపాలు కూడా పెట్టుకొని పాలు పెట్టేసి కొంచెం పానకం కూడా చిన్న గ్లాస్తో పెట్టాను. రుద్రాణి ఇలా పూజకైతే అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ప్రతి ఒక్క ప్రమిది కింద ఖచ్చితంగా తమలపాకులు అనేది పెట్టి దానికి బొట్టు పెట్టాను. తిరునామం పెడదాం అనుకున్నాను, కాకపోతే పెట్టలేదు, మామూలు బొట్టు పెట్టేశాను. ఇంకా దీపం జ్యోతి పరబ్రహ్మం అని అంటారు కదా, అలాగే అని చెప్పేసి దీపంకి కాస్త పువ్వులు అక్షింతలు వేసేసి పువ్వులు పెట్టేసి బొట్లు పెట్టి అదే పువ్వులకి బొట్లు పెట్టి అక్కడ పెట్టేశాను. పూజ చేసేటప్పుడు మనకి దీపం కొంచెం అక్షింతలు పసుపు కుంకుమ వేసి పూజ అయితే చేసుకుంటామని చెప్పేసి ఇలా స్వామికి అయితే ఈ విగ్రహం నేను మీకు చాలాసార్లు చెప్పాను కదా, నేను తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. అంటే నాకు ఉండేది మనసులో ఇలా తీసుకురావాలి అని చెప్పేసి ఇంకా స్వామి విగ్రహం అయితే తెచ్చుకున్నాను. దానికి నందివర్ధనాల పువ్వులు ఇలా కట్టాను. అంటే నందివర్ధనాలు పైన చిన్న కాడ ఉంటుంది, అది తీసేసి స్వామికి ఇలా మాల అయితే అరేంజ్ చేసుకున్నానండి. ఏలకలు ఉంటాయి కదా, ఏలకల మాల కూడా వేద్దాం అనుకుంటాను, ఇలాచీ మాల. కాకపోతే నాకు మర్చిపోయాను నేను తెచ్చుకోవడం. అందుకని చెప్పేసి స్వామికి అయితే ప్రస్తుతానికి నేను ఇలా మామూలుగా నందివర్ధనాలు వేసుకొని స్వామికి ఇలా కింద తమలపాకు వేసి స్వామిని కూర్చోబెట్టేసి తమలపాకులు దండాది వేసి స్వామికి చామంతి పూలతో రెడీ చేసుకున్నాను. ఈ డబ్బా ఏంటి అంటారా, అయితే పచ్చకర్పూరంతో పూజ చేస్తున్నాను అన్నాను కదా, ఆ డబ్బా అనమాట అది. ఇంకా స్వామి కోసం చెప్పేసి తులసిపత్రి, 3 రకాల పువ్వులు, మీకు ఒక రకం కలిగితే ఒక రకం పెట్టుకోవచ్చు, 3 రకాలు కలిగితే 3 రకాలు పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టమే. ఇంకా ఎక్కువ ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. స్వామి అలంకార ప్రియుడు కాబట్టి మనం ఎన్ని పెట్టినా పువ్వులు ఎంత అందంగా రడిస్తే స్వామికి అంత ఇష్టము. అలా నేనైతే నాకు తోచిన విధంగా నాకు వీలైనట్టుగా నేను స్వామికి అయితే ఈసారి ఫస్ట్ సారి ఇలా అయితే అలంకరించుకున్నాను. అలంకరించుకున్న తర్వాత వినాయకుడి పూజ చేసేసి వినాయకుడి హారతి ఇచ్చి కదిపిసిన తర్వాత మనం ప్రమిదలన్నీ మళ్ళీ మన చలిమిడి దీపాలన్నీ వెలిగించేసి ఫస్ట్ స్వామికి అయితే నేను గోవిందనామాలు చదువుకుంటూ తులసి దళాలతో పూజ అయితే చేస్తున్నానండి. ఇక్కడ అది ఇది చేస్తున్నాను అనమాట. అంటే నేను అనుకున్నాను అనమాట, స్వామికి ఎప్పుడూ కూడా ఏదో ఒక పూజ చేస్తూ ఉండాలి, అది ఈ రకం ఆ రకం అని కాకుండా అని అనుకున్నాను. అందుకని చెప్పేసి స్వామికి ఇలా ఇప్పుడైతే ఈ పూజ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే గోవిందనామాలతో పూజ చేసి పసుపు పువ్వులు కూడా వేసేసాను అనమాట. ఇంకా అష్టోత్తరం అనేది ఎలా అంటే మనకి 108 అష్టోత్తరాలు ఉంటాయి కాబట్టి 108 బిళ్ళలు అయితే ఉంచుకోవాలి అని నేను నిన్న నైటే అవి లెక్క పెట్టి ఉంచుకున్నాను అనమాట. ఒక చాలకపోతే మరుసటి రోజు తెచ్చుకోవచ్చు అని చెప్పేసి కరెక్ట్గా 108కి ఎక్కువే ఉన్నాయి, కాస్త పసుపు అంటేసింది అనమాట. కొన్ని బాక్సులు మనం పసుపు కుంకుమ డబ్బాలో ఉంచుతాం కదా, వాటికైతే అంటేసింది. ఇలాగ 108 మన అష్టోత్తరం చదువుకుంటూ ఒక్కొక్కటైతే పూజ చేసుకోవాలి. చాలామంది కర్పూరం పూజ అంటే మనము అంటే గంధం సమర్పయామి, ధూపం సమర్పయామి అంటూ ఉంటారు కదా, వాటికి కూడా అన్ని రకాలుగా మనకి కర్పూరమే వెయ్యాలి అంటారు. కాకపోతే నేనేంటంటే నేను ఇలా అనుకున్నాను అనమాట. నాకు ఒక లాస్ట్ ఒక 8 ఇయర్స్ క్రితం మా ఆడపడుచు, అదే మా వదిన గారు అయితే ఈ పూజ నాకు చెప్పారు, ఆమె చేశారని చెప్పేసి. ఇంకా మా వదిన గారు ఎప్పుడు చెప్పారు, మా పాపకి కనీసం ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఉంటాయి అప్పుడు చెప్పారనమాట. అప్పుడు నుంచి ఈ పూజ చేస్తాను అనుకున్నాను. స్వామి మరికి ఎందుకు ఇన్నాళ్ళు నాకు ఆలస్యం చేశారో నాకైతే తెలియదు. కానీ మొత్తానికైతే నేను అనుకున్నాను, ఎప్పుడు తిరుపతి వెళ్ళొచ్చిన ఎప్పుడు అనుకుంటాను స్వామికి ఏదో ఒక పూజ నేను చేస్తూ అతని సేవకి కాస్త దగ్గరగా ఉండాలి. అలాగే అంటే రెగ్యులర్గా మనం దీపం పెట్టుకున్న ఇంత శ్రద్ధగా ఉండలేమన్నమాట. ఏదో ఒక పూజ పెట్టుకుంటేనే అతని మీద ఎక్కువ శ్రద్ధ మనకు ఉంటుందని చెప్పేసి నేను అనుకున్నాను. అలాగే ఈ పూజ స్వామి నువ్వు మర్చిపోయావు సంధ్య గుర్తు చేసుకో అనేసి నాకు గుర్తు తెచ్చారేమో నాకైతే తెలియదు. కానీ నేను లలితాదేవి పూజ చేస్తానని ఒక లక్షవారమో ఎప్పుడో నాకైతే గుర్తొచ్చింది. రీసెంట్గా కొంచెం మా నాన్నకు కూడా కొంచెం ఒంట్లో బాగోక కొంచెం సీరియస్ అయినట్టు అయిన వల్ల అలా అప్పుడు స్వామికి అయితే నేను మొక్కుకున్నాను, ఏంటి తండ్రి ఇలాగా అని చెప్పేసి ఇలా దండం పెట్టుకున్నాను. మరుసటి రోజుకి ఇలా తగ్గాలి, నీ గుడికి నేను వస్తాను, నీ దర్శనంకి ఇలా చేసుకుంటాను, కొన్ని మొక్కలు అయితే మొక్కాను, అవన్నీ చేసుకుంటాను అన్నప్పుడు నాకు ఈ పూజ అయితే గుర్తొచ్చింది. ఇంకా అనగానే ఇంకా మళ్ళీ మర్చిపోతానని చెప్పేసి పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇలా స్వామికి అయితే అష్టోత్తరంతో కర్పూరం బిళ్ళలతో సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకోవాలి. ఇంకా స్వామి పూజ చేస్తే ఈరోజు చాలా అంటే చాలామంది అంటారు స్టార్టింగ్ 7 శనివారాలు పూజ చేసినప్పుడు స్టార్టింగ్ మనం చేస్తాం చూడండి కొంచెం ఇబ్బంది, అదొక రకంగా ఫీలింగ్ అనేది వస్తుంది. కానీ మొత్తానికైతే స్వామి పూజ ఎలా ఉందో చెప్పండి, ఎంత కలగా ఉంటుంది కదా. వెంకటేశ్వర స్వామి పూజ అంటేనే ఆటోమేటిక్గా నిండుదనం అయితే వచ్చేస్తుంది, నిండుదనం ఉంటుంది. ఎందుకు ఆ కళ కూడా వస్తుంది. మీరు పూజలు అబ్జర్వ్ చేశారు లేదో, దీపం పెట్టిన తర్వాత ఒకలాగా ఉంటుంది, దీపాలు పెట్టిన తర్వాత ఒకలా ఉంటుంది. ఇంకా స్వామి ఎలాగో అలంకార ప్రియుడు కాబట్టి నాకు వీలైనంత వరకు నాకు తోచినట్టు నేను స్వామికి ఇలా అలంకరించి పూజ అయితే చేసుకున్నాను. ఈ పూజ అంటే ఇన్ని వారాలు చెయ్యాలి ఏంటి అదేమీ లేదండి, కానీ ఖచ్చితంగా 7 వారాలు చేసి దానికి వడ్డీ వారం ఒకటైతే చెయ్యాలి. ఇవన్నీ చేసి మీకు నచ్చితే ఇంకా కావాలనుకుంటే ఇంకా చేసుకోవచ్చు. అంటే ఇంకా కావాలి అంటే ఎన్ని వారాలైనా చేసుకోండి. కాకపోతే ఒకటి చెప్తున్నానండి, 7 వారాలు చేసి ఒకటి ఉద్యాపన అయితే చేయాలి. అలా కంటిన్యూగా చేసుకుంటానన్నా మీ ఇష్టమే, అది మీ ఓపిక మీ భక్తి బట్టే ఉంటుంది అనమాట. ప్రజెంట్ అయితే నేను ఎప్పుడూలాగే ఎక్కువగా మొక్కట్లేదండి, ఎందుకంటే మనకి కొంచెం ఆడవాళ్ళం కదా, ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కాబట్టి ఎక్కువ రోజులు అయిపోతుంది. అందుకని చెప్పేసి 7 వారాలు చేసేసి వడ్డీ వారం ఒకటి చేద్దాం అని అనుకుంటున్నాను. స్వామికి ఇలా అయితే పూజ చేశాను. పూజ చేసుకుని అలాగే ఈ హారతి కర్పూరం బిళ్ళలన్నీ ఏం చేయాలి సంధ్య అని మీకు అందరికీ డౌట్ రావచ్చు. ఇవి ఏంటంటే మీకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉందనుకోండి, అక్కడ తీసుకెళ్ళి వాళ్ళు తీసుకుంటామంటే వాళ్ళకి ఇచ్చేయండి. లేదు అంటే ఏం ప్రాబ్లం లేదండి, మన ఇంట్లో ఒక మట్టి పాత్రలో ఈ బయట వెలిగించేసినా అయిపోతుంది అన్నమాట. లేదు అంటే ఇవి పచ్చ చెట్లలో వేసినా అయిపోతుంది. కాకపోతే ఎక్కువగా బయట గుడికి ఇవ్వడానికే ట్రై చేయండి. ఇంకా భగవంతుడి సంకల్పం వాళ్ళు తీసుకుంటే మన అదృష్టం, అంటే తప్పేమి కాదు, తీసుకుంటే మన ఇచ్చేస్తే స్వామికి డైరెక్ట్గా వాళ్ళు హారతి ఇస్తారు కదా ఆటితో అని చెప్పేసి మనకి ఇదన్నమాట. వీలైనంత వరకు ట్రై చేద్దాం. నేనైతే ట్రై చేద్దాం అని అనుకుంటున్నాను. ఇంక గుడిలో కూడా అడగలేదు, పూజ అయితే చేసేసాను. కానీ సరే స్వామి దయ ఎలా అయితే అలా జరగని అని చెప్పేసి పూజ అయితే చేశాను. ఇంకో విషయం అండి, మనం ఈ దీపాలు పెట్టేటప్పుడు హారతి అనేది హారతి బిళ్ళలతో చేస్తాం కదా, కాస్త డిస్టెన్స్లో దీపాలు పెట్టండి. ఎందుకంటే హారతి కర్పూరం అనేది చాలా ఫాస్ట్గా అంటుకుంటుంది. మనకి దేవుడి భక్తి ఎంత ఉండాలో మన సేఫ్టీ కూడా మనం చూసుకోవాలి. ఇంకా నేనైతే అందుకే కొంచెం డిస్టెన్స్లో దూరంగా ఈ మట్టి ప్రమిదలు అనేది అదే చలిమిడి దీపాలు అనేది పెట్టాను. ఈసారి చిన్న గిన్నె అరేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు ప్లేస్ కొంచెం సరిపోలేదు, చిన్న పీట అవ్వడం వల్ల అన్నీ అక్కడ అడ్జస్ట్ చేశాను. అంటే కింద పెట్టొచ్చు కదా సంధ్య అంటే నాకు కింద నచ్చదండి. స్వామికి మాకేంటంటే హాల్లోనే పూజ అది చేసుకుంటాం కాబట్టి అక్కడక్కడే తిరుగుతాం కాబట్టి అది కొంచెం ఆ దుమ్ము ధూళి వెళ్తుంది ప్రసాదాలకు కూడా. అంటే చిన్న ఇదితో నేను స్వామికి అన్నీ ఆ పీట పైనే వినాయకుడితో సైతం అన్నీ పైన పెట్టేస్తాను అనమాట. పెట్టేసి ఇలా స్వామికి అయితే పూజ అయితే చేసుకున్నానండి. చెప్పాను కదా, ఏదో ఒక రకంగా స్వామికి నేను దగ్గరగా అంటే ఏదో ఒక పూజ చేస్తూ ఉండాలి అని అనుకున్నాను. అయితే ఇప్పుడైతే స్వామి పూజ అయితే స్టార్ట్ చేశానండి. స్వామి దయ వల్ల ఒకసారి 7 శనివారాల వ్రతం చేశాను. ఎలా జరిగిందో ఎలా అయిపోయో తెలీదు, అంత ఫాస్ట్గా అయిపోయాయి. నాకు తెలియకుండానే 8 వారాలు అయితే చేసేసాను. ఫస్ట్ అయిన అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అవ్వలేదులేండి, నేను చేయలేదు. అప్పుడు వెంకటేశ్వర స్వామి పూజ చేస్తే మాత్రం చాలా కాలం అయితే పట్టేసింది. దానికి తోడు ఏంటంటే ఒట్టి ఉపవాసంతో చేశాను. కానీ ఇప్పుడు మీకు వీలైతే ఉపవాసం ఉండి చేసుకోవచ్చు. కాకపోతే నేను ఉపవాసం అయితే ఉండట్లేదండి. అంటే నాకు కొంచెం ఇది లేకపోతే, ఫుడ్ లేకపోతే కొంచెం నాకు సంథింగ్ చిన్న ప్రాబ్లం అవుతుంది అనమాట. నేను అందుకని చెప్పేసి ఉపవాసం అయితే ఉండలేదు. ఇంకో విషయం అండి, ఈ అష్టోత్తరం చదువుతూ మనకి అష్టోత్తరం చదువుకుంటూ మనకి తులసి దళాలు గోవిందనామాలు చదువుతాం కదా, తులసి దళాలు సరిపోతాయో చాలావో చెప్పలేం కదా. అప్పుడు కుంకుమ అక్షంతులు పసుపుతో కూడా మనం స్వామి గారికి అయితే పూజ చేసుకోవచ్చు. మీకు వీలుంటే మొత్తం గోవిందనామాలు మొత్తం తులసి దళాలతో పూజ చేసుకోండి. లేదు కొంచెమే ఉన్నది అంటే కూడా ఇలా కూడా చేసుకోవచ్చు. మొత్తానికైతే పూజ అయితే ఇలా చేసేసుకున్నానండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత కాస్త, ఎందుకంటే ఎంత పూజ చేసినా ఫ్యాన్ కింద మనం చేయలేం కదా, ఇంకా అలా వచ్చి ఫ్యాన్ కింద అయితే రిలాక్స్ అయితే కూర్చున్నాను నేను. అంటే పూజ చేసినంతసేపు మనకేమీ అనిపించదు. ఇంకా పూజ చేసి హారతి ఇచ్చేసామంటే మనకి ఎక్కడలేని నీరసం వచ్చేస్తుంది. పూజ అవ్వనంత వరకు చాలా యాక్టివ్గా అయితే ఉంటాము. ఇంకా ఉదయం అయితే 4:30కి లేచి అన్నీ చేసి అంతా ఇంకా పూజలు అనేటప్పుడు ఆటోమేటిక్గా వేడిలోనే ఉంటాం. ఎండలు ఎలా ఉన్నాయో చూసారు, మీకే తెలుస్తుంది కదా. ఇంకా అందుకని చెప్పేసి కాసేపు బెడ్రూమ్లో ఫ్యాన్ అయితే వేసుకుని అలా కూర్చున్నాను అనమాట. నేను చెప్పాను నిన్న వీడియోలో కూడా మీతో చెప్పాను, సారీ అంతగా ఇది చేయను కానీ డ్రెస్తో పూజ చేస్తాను. ఇంక ప్రశాంతంగా ఇక్కడైతే కూర్చున్నాను అనమాట. నిన్న కాస్త బాగా స్ట్రెయిన్ అయిపోయాను. ఆ సారీ వల్ల కొంచెం ఇబ్బందిలా అనిపించింది. ఇప్పుడు కాసేపు కూర్చున్న తర్వాత ఒక పాలో, ఎందుకంటే నేను పూజలు ఏవి చేసినా ఒంటిపూట చేస్తాను. ఉదయం టిఫిన్ చేయను, మధ్యాహ్నం భోజనం చేసి నైట్ వీలుంటే టిఫిన్ చేస్తే చేస్తాను, లేకపోతే లేదనమాట. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. ఎప్పటి నుంచో మా వాడు అడుగుతున్నాడు, అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చి ఏ స్వీటు చేయలేదమ్మా, ఏదో ఒకటి చెయ్యు చెయ్యు అంటే ఇంకా గులాబ్ జామ్స్ అయితే చేస్తున్నాను.
అంటే ఇది పాప బర్త్డే కోసం తెచ్చిన గులాబ్ జామ్ ప్యాకెట్స్. అప్పుడు అమ్మ వాళ్ళు పండగకి వెళ్తాం హడావిడిలో ఏది మనం చేయలేదన్నమాట. ఇంకా పండగ హడావిడి, డ్రెస్సులు కుట్టుకోవడం, వెళ్ళడం ఈ పనిలోనే ఉండిపోయాను. అందుకని చెప్పేసి గులాబ్ జామ్స్ అయితే చేశాను. చూడండి ఎంత సాఫ్ట్గా భలే వస్తాయి. ఈ లోపు ఏంటంటే మా వాడు చూడండి వాళ్ళ డాడీకి ఇచ్చినంతసేపు కూడా ఆగలేకపోతున్నాడు. అమ్మ ఒకటి నోట్లో పెట్టు, ఒకటి నోట్లో పెట్టు అని చెప్పేసి. నేను గులాబ్ జామ్ చేస్తానని తెలియక ఇతను ఏంటంటే డీమార్ట్ నుంచి ఐస్ క్రీమ్ అయితే తెప్పించారు. ఇది తినేస్తుంది ఈలోపు మా పాప అయితే. గిన్నెలో వేసినంతసేపు కూడా ఉండట్లేదండి. యాక్చువల్ అయితే వెనీలా ఐస్ క్రీమ్ గులాబ్ జామ్ తింటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇతను బటన్స్ కాస్ట్ తెచ్చారు. అంటే చెప్తున్నాను కదా, అతను ఈ మధ్య ఏం తేయట్లేదని అతను ఐస్ క్రీమ్ తెచ్చారు పిల్లల కోసం, నేను ఏం చేయట్లేదని కదా అని చెప్పేసి గులాబ్ జామ్స్ చేశాను. ఇంకా ఇద్దరం అనుకోకుండా ఒకరు ఒకరు చేయడం వల్ల రెండు వెరైటీస్ అయిపోయాయి. అయితే కాస్త ఏసీ కక్కుర్తికి మధ్యాహ్నం కాస్త బెడ్రూమ్లో ఉండేటప్పుడు మీకు ఇందాక వీడియోలో చూసారు ఎన్ని గులాబ్ జాములు అయితే ఉన్నాయో. అలా ఏ బెడ్రూమ్లో ఏసీలో అలా ఉండిపోయి ఫోన్ చూసుకున్నప్పుడు నేను హాల్లోకి వచ్చి గిన్నెలు తోముదానని క్లీన్ చేసేసరికి గులాబ్ జాములు చూడండి ఎన్ని ఉన్నాయో చూసారా, అంత అవ్వగొట్టేశాడు అనమాట. అంటే పిల్లలు అనేది ఏంటి అంటే మనం ఏదైతే తినొద్దు అంటామో, అంటే కొంచెం వాడికి స్వీటు కూలింగ్ పడదు అవే తింటానంటాడు. ఇంకా అంటే అమాంతం తినొచ్చు, కాకపోతే కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తాడు, హెల్త్ కొంచెం బాగుంటుంది కదా, అమాంతం తిన్నాక కొంచెం దగ్గులా వచ్చేస్తానని ఆలోచించాను. కాకపోతే మొత్తానికి నేను చూసేసరికి మొత్తం అన్నీ అవగొట్టేశాడు. ఇంకా వాళ్ళ డాడీ నైట్కి నాకు కొంచెం, నేను అంటే మధ్యాహ్నం షాప్కి వెళ్ళిపోయి హడావిడిలో సరిగా ఒకటో తింటారు, ఒకటో రెండో తింటారు, నైట్ కొంచెం అన్నారు. ఇంకా నైట్కి ఇంకేం ఉంచుతాను సఫా చేసేసాడు. ఇంకా పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసేసి, అంటే ప్రమిదలు అంతా తీసేసి, ఉదయం పెట్టిన ప్రసాదాలు అన్నీ కూడా తీసేసి ఇలా నీట్గా చేసేసి ఇప్పుడు మళ్ళీ దీపం అయితే పెట్టుకుంటాను అనమాట సాయంత్రము. ఇంకా ఈ లోపు గిన్నెలు చూడండి, మధ్యాహ్నం కాస్త ఎండ కొంచెం చాలా వేడిగా ఉందని గిన్నెలన్నీ ఒక్కసారి తోమొచ్చు అని చెప్పేసి మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత అన్నీ క్లీన్ చేశాను. అంటే పూజ చేసే సాయంత్రం దీపం పెట్టేటప్పుడు ఇంకా ఆల్మోస్ట్ దేవుడి సామాన్లు అన్నీ కూడా వాడిపోయిన పువ్వులు కూడా అన్నీ తీసేస్తానండి. స్వామి దగ్గర అవ్వచ్చు, దేవుడి గుడిలో అవ్వచ్చు, అవన్నీ తీసేసి ఎలాగో ఇంట్లోనే ఏంటంటే కుదురు దీపాలు ఆల్రెడీ ఉంటాయి అన్నమాట. రెండు దేవుడి గుడిలో రెండు కుదురు దీపాలు ఉంటాయి, అవి అలా పెట్టేస్తాను. ఒక కిస్మిస్ పండో లేకపోతే పటిక పంచదార చిప్స్ ఏవో ఉంటాయి కదా, అవి పెట్టి పూజ అయితే చేసేసుకుంటా. అంటే సాయంత్రం దీపం పెట్టేస్తాను. అలాగే తులసమ్మ దగ్గర అలాగే పెడతాను. ఇంట్లో ఏదైనా పూజ చేస్తే మాత్రం ఒక దీపం పెట్టి ఏదో కిస్మిస్ పండో పటిక చిప్సో ఉంటాయి కదా పెట్టేసి పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా హారతి ఇచ్చేసి స్వామిని కొంచెం కదిపేసి అది నైట్ కానీ లేదా రేపు ఉదయం స్నానం చేసిన తర్వాత కానీ ఎత్తేస్తాను. అంటే పూజ సామాన్లన్నీ కవర్లోకి పెట్టేసి ఒక దగ్గర సపరేట్గా ఉంచుతాను. ఎప్పుడైనా బీచ్కి వెళ్ళినప్పుడు కానీ లేదా ఎక్కడైనా తండిగా మొక్కలు ఉంటాయి చూసారు, పిచ్చి పిచ్చి మొక్కలన్నీ ఉంటాయి, మనుషులు ఎవరు వెళ్ళని ప్లేస్ ఉంటుంది కదా, అక్కడైనా వేసేస్తాను అనమాట. మా ఇంటి బ్యాక్ సైడే ఒక పెద్ద అడవి లాంటిది ఉంది, మీకు ఎప్పుడైనా వీడియో షేర్ చేస్తాను, అక్కడ పడేస్తాను, ఎవరికి వెళ్ళేదానికే ఉండదు అసలు. ఈ ప్లేట్ విషయానికి వస్తే ఇది కంచు ప్లేట్ అనమాట. అమ్మ నా శ్రీజ ఒకటి, అదే మా పాప ఒకటి, చెల్లెల పాప ఒకటి అయితే ఇచ్చింది. చెప్పాను కదా దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసేసి స్వామికి ఇలా ఇది పూజ అయితే చేసుకున్నాను, సాయంత్రం పూజ.
అయితే సాయంత్రం పూజ అంటే ఏమి ఉండదండి, జస్ట్ దీపం పెట్టేసి ఏదో ఒక ప్రసాదం పెట్టి హారతి ఇచ్చేస్తాను అంతేని. మళ్ళీ ఆ దీపాలన్నీ వెలిగించను. అంటే నాకు మా చిన్నప్పటి నుంచి మా అమ్మ అలాగే పూజ చేసేది, నాకు అలా. అయితే ఇంకోటండి చెప్పడం మర్చిపోయాను, అందుకే లాస్ట్లో మళ్ళీ చిన్న బిట్ యాడ్ చేశాను. ఇది ఏంటంటే పచ్చకర్పూరం. నేను మనకి వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన హారతి అన్నమాట. పచ్చకర్పూరంతో స్వామికి హారతి ఇస్తే చాలా చాలా మంచిది. ఈ పచ్చకర్పూరం అనేది నేను ఫస్ట్ టైం 7 శనివారాలు పూజ చేసేటప్పుడు అప్పుడైతే తీసుకున్నానండి. ఈ డబ్బాతో డబ్బాడు ఇచ్చారు. చక్కగా స్వామికి ప్రతి శనివారము అప్పుడప్పుడు నాకు గుర్తుంటే ప్రతి శనివారం స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తాను. మళ్ళీ ఈ 7 శనివారాలు మొత్తం 7 శనివారాల పూజ 3 సార్లు చేశానండి. అంటే 21 మళ్ళీ 3 మొత్తం 24 వారాలు చేశాను. దీంతోనే హారతి ఇచ్చాను. అలాగే ఇప్పుడు కూడా దీంతోనే హారతి ఇస్తాను అనమాట. మీరు కూడా ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామికి ఖచ్చితంగా ఏ పూజ చేసినా పచ్చకర్పూరంతో హారతి అయితే ఇవ్వండి, చాలా చాలా మంచిది. ఇదనమాట స్వామివారి పూజ. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.